శివాయ గురవే నమః. ఓం నమః శివాయ. శ్రీశైల మహాక్షేత్రంలో ఆగమ ఆచార సాంప్రదాయాలన్నీ కూడా నడుస్తున్నటువంటి క్షేత్రం. మిగతా క్షేత్రాలకు భిన్నంగా ఉన్నటువంటి ఇక్కడ ఆచార సాంప్రదాయాలన్నీ కూడా ఈ క్షేత్రంలో ఫాల్గుణ శుద్ధ చతుర్దశి రోజున కామదహన కార్యక్రమం చేయటం జరిగింది. దీని గురించి కొన్ని విమర్శలు వినవస్తున్నాయి. భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతింటున్నాయని చెప్పేసి కూడా అంటున్నారు. గమనించాల్సిన విషయం ఏంటంటే, పురాణాల్లో కానీ శాస్త్రాల్లో ఏదైతే చెప్పబడిందో, దేవతల కాలంలో పార్వతీ కళ్యాణం ఘట్టంలో ఆ మన్మధుడు శివునిపై బాణాలు సంధించి వేయగా ఆ సమయంలో శివుని ఆగ్రహానికి మూడో నేత్రం తెరవబడి మన్మధుడు దహింపబడ్డాడు. దాన్నే కామదహనంగా పేర్కొంటూ దేవతల కాలం నుంచి మానవాళి వరకు కూడా చాలా ప్రముఖ దేవాలయాలు కూడా ఈ కామదహన కార్యక్రమం జరపడం గమనార్హం. ఇక్కడ భక్తులందరూ కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, కామదహనం కార్యక్రమం భక్తులందరికీ కూడా వివరంగా తెలియాలి, దాని సారాంశం భావం తెలుసుకోవాలి, దాని యొక్క ఫలితాన్ని పొందగలగాలి. ఇదే ఉద్దేశంతో శాస్త్ర ప్రమాణాలను అనుసరించి, పురాణాలను అనుసరించి ఈ క్షేత్రంలో ఎన్నో సంవత్సరాలుగా జరుగుతూ వస్తున్నటువంటి ఈ కామదహన మహోత్సవం కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా ఒక అట్టపై చిత్రపటాన్ని చిత్రీకరించేసి ఈ కామదహన కార్యక్రమం చేస్తూ వస్తున్నాం అనాదిగా. అయితే భక్తులకు పూర్తి అవగాహన కలిగించాలి, ఈ విషయాల్ని భక్తులందరూ కూడా తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఇంకొద్దిగా విశేషంగా చిలుక వాహనంపై మన్మధుణ్ణి గడ్డి బొమ్మని ఆ కామదహనం చేయటం జరిగింది. దీని యొక్క ఆంతర్యం ఉద్దేశం కూడా భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని పూర్తిగా తెలుసుకోవాలనేటువంటి ఉద్దేశం, అంతేగాని భక్తుల యొక్క మనోభావాలు దెబ్బతినాలని ఉద్దేశం కాదు. పురాణాల్లో శాస్త్రాల్లో ఏ విధంగా ఉన్నాయో అదే విధంగా చేయటం జరిగింది. ఈ విషయంగా చూసుకున్నట్లయితే ఎవరు కూడా అపోహలకు కానీ అనుమానాలకు కానీ గురి కాకుండా ఈ విషయాన్ని అర్థం చేసుకుంటారని మేము మనవి చేస్తూ ఉన్నాం. ఈ కామదహన కార్యక్రమంలో అందరికీ కూడా లోక కళ్యాణ హితమై చేసేటువంటి ఈ కార్యక్రమం ద్వారా శివుని మూడో నేత్రం నుండి దహింపబడేటువంటి ఆ మన్మధుని యొక్క ఈ కార్యక్రమాన్ని రూపొందించేసి స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వర్తించి ఆ స్వామివారి చేతుల మాదిరిగానే ఈ కార్యక్రమం జరిగినట్టుగా జరిగింది. కావున ఆ శివకార్యంలో ఈ కామదహనం కార్యక్రమంలో సంపూర్ణంగా శాస్త్రాన్ని అనుసరించి ఈ కార్యక్రమం నిర్వహించామని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. మనసులో ఎలాంటి దుష్ప్రభావాలు, దురాలోచనలు ఇవన్నీ కూడా లేకుండా జ్ఞాన మార్గంలో, భక్తి మార్గంలో నడవటానికి ఈ కార్యక్రమం ఎంతో దోహదపడుతుంది. ఈ విధంగానే మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటూ ఉన్నాం. ఈ దేవస్థానంలో కూడా ఆగమశాస్త్రాలను అనుసరించే చేయటం జరిగిందని చెప్పేసి దేవస్థానం వైదిక కమిటీ తరపున వివరణ ఇస్తూ అందరూ కూడా అర్థం చేసుకొని భక్తులు ఎలాంటి మనోభావాలు దెబ్బతినకుండా అందరూ కూడా అర్థం చేసుకొని ఆదరిస్తారని ఈ కార్యక్రమం ద్వారా ఆ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందుతారని చెప్పేసి తెలియజేస్తూ ఎం పూర్ణానందారాధ్య స్థానాచార్య శ్రీశైల దేవస్థానం శ్రీశైలం. ఓం నమః శివాయ.